Thank <laughs> you. వాళ్ళ మిత్రులు పొందాం వీళ్ళందరూ కూడా నా దగ్గరికి పొద్దున్నే మార్నింగ్ రావటం జరిగింది దగ్గర దగ్గర అల్తాపురం వారం నుంచి అడుగుతున్నారు నిజంగా అంటే వాస్తవంగా వీళ్ళు టీడీపీలో అతి దగ్గరగా ఉండేవి అంటే వారి కుటుంబానికి కావచ్చు వాళ్ళ ఫ్యామిలీకి కావచ్చు దగ్గర ఉన్న కుటుంబం అయితే ఏదో చెప్తున్నారు కానీ వస్తారో లేదా లేదా ఎందుకని ఉన్నారు మార్నింగ్ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను తప్పకుండా మీరు చేతానంటే హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తాం ఏది ఉన్నా కానీ కూడా అవతల ఏం జరిగింది అనేది నేను మాట్లాడాను కానీ టీడీపీ నుంచి చాలామంది రావటానికి సిద్ధంగా ఉన్నారు అందులో ఉదాహరణ మూడో వార్డు అంటే ముందే ఒక కంచుకోట వాస్తవంగా అంత ముందు నుంచి టీడీపీకి అట్లాంటిది మన బద్దలు కొట్టి మన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవడం జరిగింది మరి ఈసారి కూడా మూడో వార్డు నుంచి మరి అదేవిధంగా మిగతా వార్డ్స్ నుంచి కూడా చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు ఏదేమైనా మరి ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీని గెలిపించడానికి వీళ్ళందరూ అది కూడా స్వతహాగా వచ్చి చేరుతున్నందుకు మరొకసారి పార్టీ తరఫున కూడా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కష్టపడి పనిచేయాలని ముఖ్యంగా ఎక్కడున్నా కానీ కూడా అందరం కలిసికట్టుగా పార్టీ కోసం పార్టీ ఉన్నతి కోసం అది రవి ఎమ్మెల్యేగా గెలవడానికి కోసం అది ఎంపీగా గెలవడానికి కోసం వైఎస్ఆర్సిపి రావాలి తప్పకుండా జగన్ అన్న ముఖ్యమంత్రి కావాలి రెండోసారి ముఖ్యమంత్రిగా మరి జగన్ గారు రా తప్పదు నూటికి నూరు రూపాయలు అది జరగబోతూ ఉంది ఏ సర్వే తీసుకున్నా కానీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేది వస్తూ ఉంది మరి వారి అడుగు చేయడంలో అందరూ నడవడానికి సిద్ధంగా ఉన్నాం మరి ఏదేమైనా వైఎస్ఆర్సిపి పార్టీ ప్రపంచం మళ్ళీ ఒకసారి రాబోతుంది మరి దీనికి ప్రజల ఆశీర్వాదమే ముఖ్యం ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు మరి ఎవరైనా రాజకీయాల్లో మనుగడ సాగించడానికి అన్ని ఉన్నాయి మరి ఈరోజు ముఖ్యంగా ప్రజలకు ఎందుకంటే మా కుటుంబాన్ని కానీ జగన్ కానీ లేకుంటే వైఎస్ఆర్సిపి పార్టీని కానీ నమ్మి అన్ని రకాలుగా మీకు ముందుకు రాబోతున్నటువంటి నాయకులు प्रजक मुख्य स्नेगळ्या सगळ्याची मरक्षरी धन्यवाद